ఆ రోజుల్లో లీల గాత్రం అత్యంత ప్రజాదరణ పొందింది. ఆమె కంఠస్వరం భావోద్వేగాలను ప్రతిధ్వనిస్తుంది. అందుకే ఆమె గానం ప్రత్యేకమైంది. ఆమె ఒక సంగీత విజ్ఞాన ఖని. లీలమ్మ తన అరుదైన కంఠంతో ఆలాపించిన మధురమైన గీతాలు చిరకాలం గానప్రియులు తరచుగా నెమరు వేసుకునే పాటలై ఉంటాయి. పాతాళ భైరవి చిత్రం నుండి ఈ భావోద్వేగంతో పాడే పాటల పరంపర ప్రారంభమైంది. ఈ సినిమాలోని విశిష్టమైన అత్యంత ప్రజాదరణ పొందిన రెండు పాటల పల్లవులు మీకు పాడి వినిపిస్తాను. ఎంత ఘాటు ప్రేమయో, ఎంత తీవ్ర వీక్షణమో. ఇంకా మధురమైంది. కలవరమాయే మదిలో నా మదిలో, కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన కలలే ఆయి, మనసే ప్రేమ మంటపమాయి, కలవరమాయే మదిలో నా మదిలో. ఇలవేల్పు చిత్రంలో ఒక చల్లని మధురమైనటువంటి పాట.
చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, మా చందమామ.
ఈ పాట నిజంగా శ్రోతలను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. మీకు తెలుసు, మిస్సమ్మ చిత్రం ఒక గొప్ప కళాఖండం. మహానటి సావిత్రి నట విశ్వరూపాన్ని మనం ఆ సినిమాలో చూసాం. ఆమె కదలికలు, నేత్రాభినయం, హావభావాలు అనితర సాధ్యం. ఆ చిత్రంలో ఆమె పాడిన ఒక మధురమైనటువంటి గీతం.
కరుణించు మేరీ మాత, శరణించ మేరీ మాత, కరుణించు మేరీ మాత, శరణించు మేరీ మాత, పరిశుద్ధాత్మ మహిమా వరపుత్రుగంటివమ్మ,
చాలా బాగుంటుంది. ఇంకొక బాగా నాకు నచ్చినటువంటి పాట భలేరాముడు చిత్రంలోని
ఓహో ఓహో మేఘమాల నీలాల మేఘమాల చల్లగరావేలా మెల్లగరావేలా.
లీల గాత్ర మాధుర్యం, మహానటి యొక్క అసామాన్యమైనటువంటి నటన, ఈ రెండూ కలిసి నభూతో నభవిష్యత్ లాగా ఉంటుంది ఈ భలేరాముడి చిత్రంలోని పాట. మనందరం ఎప్పుడు మర్చిపోలేనటువంటి సినిమా మాయాబజార్. ఇది చిత్రసీమలో ఒక వెండితెర అద్భుతం. అంత గొప్ప సినిమా మళ్ళీ రాదు, రాబోదు. ఇప్పుడు అవైలబుల్గా ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఫిల్మ్ టెక్నాలజీ కానీ ఏవీ లేని ఆ రోజులలో సంగీతం, గానం, నటన, నాట్యం, సంభాషణలు, చిత్రీకరణ, ఇందులో ఈ సినిమాలో ప్రతీదీ నిరుపమాన ప్రతిభతో నిర్మించబడింది. మిత్రులకు విన్నపం ఏంటంటే, సెలవుల్లో పిల్లలకు ముందు మాయాబజార్ కథాంశం వివరించి సినిమా చూపించండి. మంచి జ్ఞాపకాలు, మధురమైన అనుభూతిగా వాళ్ళ మనస్సుల్లో ఈ చిత్రం చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈ అద్భుత కళాఖండం నుండి ఒక పాటను మనం గుర్తు చేసుకుందాం.
నీ కోసమే నే జీవించునది, ఈ విరహములో ఈ నిరాశలో నీ కోసమే నే జీవించునది. వెన్నెల కూడా చీకటియేనా, మనసున వెలుగే లేకపోయినా నీ కోసమే నే జీవించునది. విరహము కూడా సుఖమే కాదా, నిరతము చింతన మధురము కాదా. విరహము కూడా సుఖమే కాదా, నిరతము చింతన మధురము కాదా. వియోగవేళల విరిసే ప్రేమల విలువను కనలేవా? నీ రూపమే ధ్యానించునది నా హృదయములో, నా మనస్సులో, నీ రూపమే ధ్యానించునది. హృదయము నీతో వెడలిపోయినా మదిలో ఆశలు మాసిపోయినా మన ప్రేమలనే మరి మరి తలచి ప్రాణము నిలుపుకొని నీ కోసమే జీవించునది. మెలకువనైనా కలలోనైనా కొలుతును నిన్నే ప్రణయదేవిగా. లోకములన్నీ ఏకమయైనా ఇక నా దానవు నీవే, నీ రూపమే ధ్యానించునది. ఈ విరహములో ఈ నిరాశలో నీ కోసమే జీవించునది.
మాయాబజార్ పాటలకు సంగీతం ఘంటసాల మాస్టర్ చేశారు. సినిమాను ఒక దృశ్య సంగీత కావ్యంగా మలిచారు దర్శకులు. అప్పట్లో సాహిత్యం అమోఘమై అనితర సాధ్యమై సౌందర్య విరాజితంగా వెలుగొందే సినిమాలు వచ్చాయి. కవితా శిల్పం, కవితాత్మ, కవిభావం ప్రతీది హృదయంగా ఉండేది. ఆరోగ్యకరమైన ఎంటర్టైన్మెంట్ కోసం పిల్లలకు తెలుగు భాష గొప్పతనాన్ని వివరించి వారికి జీవితకాలం ఆనందమయమైన ప్రశాంత జీవనం గడుపుకోవడానికి మనం ప్రయత్నించే అవకాశం ఉంటే తప్పకుండా చేయాలి. అవి మధురమైనటువంటి జ్ఞాపకాలుగా, మరపురాని అనుభూతులుగా మిగిలిపోతాయి. ఇంకా చాలా అద్భుతమైన పాట నాకు ఇష్టమైంది.
తుషార శీతల సరోవరాన అనంత నీరవ నిశీధిలోన నీ ఈ కలువ నిరీక్షణ నీ కొరకే రాజా వెన్నెల రాజా. కలనైనా నీ వలపే కలవరమందైనా నీ తలపే, కలనైనా నీ వలపే కలవరమందైనా నీ తలపే, కలనైనా నీ వలపే.
ఈ పాట 1000 సంవత్సరాల తర్వాత కూడా ప్రజల మస్తిష్కంలో నిలిచి వెలుగులు విరజిమ్ముతుంది, ప్రసరిస్తుంది. పంచరంగుల లవకుశ చిత్రంలో సుశీలమ్మతో కలిసి లీలమ్మ గారు పాడిన పాటలు 1,00,000 సంవత్సరాలు వర్ధిల్లుతాయి. పిల్లలకు వినిపించండి. లీల సంగీత వినీల మధురామృత గానహేళ. మాటకు ఆకృతినిచ్చి సౌందర్యానికి అర్థాన్నిచ్చి భావోద్వేగాలకు నీరాజనం పట్టిన లీలమ్మను స్మరించుకుందాం ముకుళిత హస్తాలతో. Bye my friends.